SB8 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని శివారెడ్డిపేట సమీపంలో ఉన్న మైనారిటీ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థులు గత బుధవారం రాత్రి డార్మెటరీలో ఆడుకోగా విషయం తెలుసుకున్న ఆ పాఠశాల పీఈటీ అన్వర్ ఖాన్ 8 మంది విద్యార్థులను రాడ్డుతో కొట్టాడు. అందులో జీవన్తో పాటు మరో విద్యార్థి పీఈటీ సార్ కొట్టే దెబ్బలకు భయపడి గురువారం పాఠశాల నుంచి పారిపోయారు. స్థానిక ఎన్టీఆర్ చౌరస్తాలో అటువైపుగా పాఠశాలకు వస్తున్న నర్సు జమునాకు కనిపించడంతో విద్యార్థులను ప్రశ్నించి తిరిగి పాఠశాలకు తీసుకుని వచ్చింది. అప్పటి వరకు విద్యార్థులు పాఠశాల లేని విషయం ఉపాధ్యాయులకు తెలియకపోవడం విడ్డూరం. పారిపోయిన విద్యార్థుల తల్లిదండ్రులను పిలిపించి విద్యార్థులను కొట్టిన విషయాన్ని పక్కన పెట్టి వారికి చెప్పకుండా పారిపోయిన విషయం హైలైట్ చేస్తూ మరొకసారి విద్యార్థులు పారిపోతే పాఠశాలకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదని లెటర్ రాయించుకున్నారు. దెబ్బలు తిన్న విద్యార్థుల తల్లిదండ్రుల విషయాన్ని తెలుసుకుని పాఠశాలకు వచ్చి అడిగితే పాఠశాల వైస్ ప్రిన్సిపాల్ రాజేందర్, నర్సు జమున విషయాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. సెక్యూరిటీ గార్డు జహంగీర్ విద్యార్థుల తల్లిదండ్రులతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. పాఠశాల ప్రిన్సిపాల్ ప్రకాష్ సోమవారం కూర్చొని మాట్లాడదామని విషయాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారు. విద్యార్థులను ఇష్టం వచ్చినట్లుగా చితకబాదిన పీఈటీని వెంటనే సస్పెండ్ చేయాలని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘ నాయకుడు డిమాండ్ చేశారు. విద్యార్థులను ఇష్టం వచ్చినట్లుగా చితకబాది భయభ్రాంతులకు గురిచేసి వారు పారిపోవడానికి కారణమైన పీఈటీ అన్వర్ ఖాన్పై, అలసత్వం వహించిన వార్డెన్ ఖదీర్పై, అజాగ్రత్తగా వ్యవహరించిన సెక్యూరిటీ గార్డ్ జహంగీర్పై కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
కొట్టిండు నేను.
రాడ్.
ఆ?
రాడ్ తీసుకొని.
ఏం రాడు? ఇనుప రాడా? కట్టే కాకుండా ఇనుప రాడుతో కొట్టు.
Aamir Khan sir, PT sir.
ఎక్కడ ఉంటాడు?
ఆయన వికారాబాద్లోనే ఉంటారు, లోకల్.
రాలేడా ఈరోజు?
ఈరోజు పొద్దుగాల అసెంబ్లీ అయిపోగానే నేను వెళ్ళిపోతాడు. ఇప్పుడు వస్తాడేమో, ఫోన్ చేసిండ్రు సార్ వాళ్ళు. వస్తాడేమో.
మీ ప్రిన్సిపాల్ సార్ లేడా?
చెప్పు పెట్టుకో బెట్ట, మంచిగా చెప్పు పెట్టుకో.
ప్రిన్సిపల్ సార్కి హైదరాబాద్ పోయిండంట.
ఎంతమందిని కొట్టిండు?
6 మెంబర్స్, క్లాస్ మొత్తం 6 మెంబర్స్ కొట్టిండు రాడ్ తీసుకొని.
దేని గురించి కొట్టిండు? రాడు ఎందుకు గురించి కొట్టిండు? మీరు ఏం చేసిన తప్పు?
మేము లోపల డార్మెటరీలో ఆడుకుంటుంటే కొట్టిండు. డార్మెటరీలో.
ఆ?
డార్మెటరీలో డీప్ డీప్ ఆడుతుంటే కనిపించి కొట్టిండు.
ఆ. ఆ. అంతే, మీరేం తప్పు చేయలేరు.
మేమేం చేయలేము.
మీకు నేను పోయినా అని చెప్పన్నా?
సార్ దాంట్లో ఉంటుంది, ఆయనకు సస్పెండ్ చేయాలా, మెమో ఇవ్వాలా అనేది స్టాఫ్ కాబట్టి మాట్లాడుతున్నాను.
మీరు పోయిన విషయం కూడా తెలియదు. మీ స్టాఫా? మీ స్టాఫా ఇక్కడ? మీరు ఏం రెస్పాన్సిబిలిటీ మీకు?
స్టాఫ్ చెప్తున్నా కదా, మీకు తెలుసు కూడా.
ఏం రెస్పాన్సిబిలిటీ ఏముంది?
నేను నా రెస్పాన్సిబిలిటీ ఉంది. మీ బాబుకి లాస్ట్ టైం మాట్లాడింది కూడా నేను చెప్పినాను, అర్థం చేసుకోండి మీరు.
మీరే అన్నారు కదా వెళ్ళిపోయిన వాళ్ళు వచ్చి మీకు చెప్పన్నా. మీరే అన్నారు కదా పోయిన వాళ్ళు వచ్చి మాకు చెప్తే తెలుస్తుంది అన్నారు మీరు.
ఇగో అదే అట్లా కాదు, ఒక ఇది ఉంటారు, ఏమంటారు, హౌస్ మాస్టర్స్ ఉంటారు, వాళ్ళు
అది ఎట్లా మరి? లేదు, మీరు అన్న విషయం అది. ఆ పిల్లగాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు
ఇప్పుడు సంఘటన జరిగి అది కాదు, సంఘటన జరిగి 2 రోజులు అవుతుంది.
వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు తీసుకుంటారు.
ప్రిన్సిపల్ ఏ విధమైన చర్యలు తీసుకున్నారు?
ఏం చేసిర్రు? అదొక బాధ్యత వహించాలా లేదా?
పీటీని పిలిచిరా లేదా? పిలిచి మాట్లాడిరా లేదా?
కనీసం పీటీని పిలుద్దామన్నా కానీ లేదు మీకు.
పీటీ పిలిచి మాట్లాడాలి కదా, ఉన్నా లేక
प्रिंसिपल सर आने के बाद पीटी सर को बुला के, मीटिंग बुला के आप लोगों के सामने बात करते हैं।
వైస్ ప్రిన్సిపాల్ ఉన్నది ఎందుకు?
पीटी सर को आना नहीं होता है, एक
ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ ఉన్నది ఎందుకు?
आते नहीं, आते रोज आते हो।
महीने तक आना नहीं होता, क्या करते? नहीं आना नहीं हो तो क्या करते? कौन बात करना?
प्रिंसिपल आने के बाद प्रिंसिपल की जिम्मेदारी
अगर प्रिंसिपल नहीं है तो क्या करते वो बोलो ना।
ప్రిన్సిపాల్ సార్ ఇక్కడ లేడు.
కలెక్టర్ ఇచ్చింది.
देखो मैं
ఈడ కలెక్టర్ ఇచ్చిండు కానీ ఇష్యూ అయింది, పిల్లగాడు బయటకు వెళ్ళి ప్రాణాలు పోతున్నా ఏం చేస్తుండు మరి చెప్పారు కలెక్టర్.
అది వాస్తవం సార్.
నువ్వు చెప్పు మరి, నువ్వు చెప్పు కలెక్టర్ కు, నువ్వు చెప్పు కలెక్టర్ కు చెప్పు, నువ్వు కలెక్టర్ కు చెప్పు, చెప్పు నువ్వు కలెక్టర్ చెప్పు.
మీకు ఎప్పుడు పడితే అప్పుడు మీకు రమ్మన్నాడా? 8:30కి any time 24 hours residential అంటే మీరు రాత్రి 8:30కి వచ్చి తోలుకోవచ్చా?
ఇప్పుడు ఏం చేయాలని రాడితో కొట్టచ్చా?
మీరు ఎప్పుడు రమ్మా అంటే మీరు ఎప్పుడు వచ్చినా పిల్లల్ని ఇడిచిపెడతారు
రాడితో కొట్టచ్చా?
ఆయన రావాలి, కొట్టిన
రాడితో కొట్టచ్చా?
కదా.
రావాలి, కొట్టిన రావాలి, ఎందుకు
మీరు రాత్రి
రాడితో కొట్టచ్చా?
వస్తాడు విషయం చెప్పాలి.
8 గంటలకు రావాలి.
రాడితో కొట్టచ్చా?
మీరు రోజు రోజు 24 అవర్స్ మీరు తిరిగినా
రాడితో కొట్టచ్చా?
ప్రిన్సిపాల్ సార్
తప్పు ఉంటుందా?
రాడితో కొట్టచ్చా?
సోమవారం వస్తాడంట, 3 రోజులు అయినాక వస్తాడంట ఆయన, ఇప్పుడు కాదు.
అది వేరే విషయం, అది వేరే
ఆయన
రాడితో కొట్టచ్చా?
విషయం,
ఉన్నారు కదా, మీకు బాధ్యత లేదా ఇక్కడ?
రాడితో కొట్టచ్చా? రాడితో కొట్టచ్చా?
అది వేరే విషయం.
ఇప్పుడు అన్నాడు ఉండదా?
దాని గురించి మీరు మాట్లాడరు. ఆయన ఎన్నిసార్లు వస్తాడు అడగండి, వారంలో ఎన్ని రోజులు వస్తాడు అడగండి. ఆయన వారంలో ఎన్ని రోజులు వస్తాడు అడగండి. ఆయన
ఏ అన్న
మా అబ్బాయి కార్తికేయ, అబ్బాయి 6th క్లాస్లో చదువుతున్నాడు. మొన్న పిల్లలు క్యాజువల్గా డార్మేట్లో ఆడుకుంటున్నందుకు ఈ పిల్లలు అనేటువంటి కారణం లేకుండా, అంటే తెలియకుండా కానీ పీఈటీ సారు ఆ బోర్డుకు ఉండేటువంటి అల్యూమినియం రాడ్తోని కొట్టడం జరిగింది. ఆ విషయం కాస్త పిల్లలు చెప్పిండ్రు. ఆ విషయాన్ని ఆ పిల్లలు ఆ దెబ్బలకు భయపడి వారు కాస్త ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన విషయాన్ని కూడా వాళ్ళు ఎవరు చెప్పలేదు. ఆ నర్స్ మేడం ఎన్టీఆర్ చౌరస్తాలో ఉన్నందుకు ఆమె కనిపిస్తే ఆ పిల్లల్ని తీసుకుని వచ్చింది. ఒకవేళ నర్స్ మేడం ఆ సమయంలో అక్కడ లేకపోతే ఆ పిల్లల రెస్పాన్సిబిలిటీ ఎట్లా? ఇన్నిసార్లు ఇన్ని స్కూల్లో ఈ విధంగా జరుగుతున్నా కానీ ఇంతవరకు ఎవరు చర్యలు తీసుకున్న దాఖలాలు ఎక్కడ కనిపించట్లేవు. మళ్ళీ ఆ కొట్టినటువంటి విషయాన్ని మభ్యపెట్టి ఈ పేరెంట్తోని ఆ జీవన్ వాళ్ళ నాన్నగారితో ఏమని రాయించుకున్నారంటే, మీ అబ్బాయి వెళ్ళిపోయినందు ఇంకొకసారి ఆ అబ్బాయి వెళ్ళిపోతే మాకు రెస్పాన్సిబిలిటీ లేదు అని రాయించుకున్నారు తప్పించి ఆ ఎందుకు వెళ్ళిపోయిండు అనేటువంటి కారణం మాత్రం వాళ్ళు చెప్పట్లేదు. ఆ అబ్బాయి దెబ్బలకు తాళలేక, ఆ దెబ్బలు భరించలేక మాత్రమే పారిపోయిండు. ఆ విషయాన్ని ఇంతకుముందు అబ్బాయిని అడిగినప్పుడు కూడా అదే విషయం చెప్పిండు. మేము ఆ ప్రిన్సిపల్ పీఈటీ సార్ కొట్టడం వల్ల ఆ దెబ్బలు ఇంకా బాగా కొడతాడు అని చెప్పి భయమై మేము వెళ్ళిపోయినా ఆ ఇంకో అతను కూడా అందుకోసం వెళ్ళిపోయిండు అని చెప్పడం జరిగింది. మా అబ్బాయిని కూడా అనవసరంగా కొట్టిండు. ప్రిన్సిపాల్ సార్ని అడుగుతానేమో మీరు ఈ స్కూల్ కాకపోతే కార్పొరేట్లో జాయిన్ చేసుకోండి అని మాట్లాడుతున్నారు. కార్పొరేట్లో జాయిన్ చేసుకునేది ఉంటే ఈ స్కూల్ ఎందుకు, ప్రిన్సిపాల్ ఎందుకు, ఈ యొక్క ఎడ్యుకేషన్ ఎందుకు? మరి ఈ స్కూల్లో ఉండొద్దు అని ప్రిన్సిపాల్ సార్ కనుక లేదా నర్స్ మేడం కనుక మేడం మాట్లాడింది కదా, రిటర్న్గా రాసిస్తే మేము వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటాం. మేము కలెక్టర్ దగ్గర దాకా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత కలెక్టర్ గారి చర్యల్ని బట్టి నేను చెప్తాను.
రోజుల క్రితం ఇక్కడ మైనార్టీ రెసిడెన్షియల్ హాస్టల్లో పిల్లలు పిల్లలు కొట్లాడారని చెప్పేసి ఇక్కడ ఉన్న పీటీ సార్ గారు విద్యార్థులను ఒక 5 మందిని ఇనుప రాడుతో కొట్టడం వల్ల వాళ్ళు తీవ్ర గాయాలయ్యి లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అయ్యి భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళు ఇక్కడ హాస్టల్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది.
వాళ్ళు వెళ్ళిపోయినా వీళ్లకు ప్రిన్సిపాల్కు, వార్డెన్కు, పీటీకి ఎవ్వరికి ఎలాంటి సమాచారం లేదు. అసలు ఇన్ఫర్మేషన్ ఉన్నారా లేదా అనే విషయం కూడా తెలియదు. ఏదో ఒక నర్సు మేడం ఇక్కడ పనిచేసే నర్సు డ్యూటీకి వచ్చేటప్పుడు వాళ్ళు దారిలో కనిపిస్తే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పేరెంట్స్ని పిలిపించడం జరిగింది. అదేవిధంగా పిలిపించి ఎందుకు పోయారు అని పిల్లల్ని అడగడం మర్చి వీళ్ళు ఏం చేసారు, మళ్ళీ తల్లిదండ్రుల నుంచి ఒక లెటర్ రాసుకున్నారు. ఏంది, పిల్లలు మీ పిల్లగాడు మళ్ళీ ఒకసారి బయటకు పోతే మా బాధ్యత కాదు, మీ బాధ్యతే, మాకు సంబంధం లేదు అనేటట్లు వీళ్ళు వ్యవహరించడం చాలా విడ్డూరమైన విషయం. కాబట్టి వీళ్ళు ఏదైతే పీటీ సార్ ఏదో పిల్లల మీద కొట్టి కొట్టి ఇబ్బంది పెట్టిండో అతన్ని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా వార్డెన్ను ప్రిన్సిపాల్ పై చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు వికారాబాద్లో ఇదొక్కటే కాదు, ఇటీవల కాలంలో మైనార్టీ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో కూడా ఇదే విధంగా ఇద్దరు బాలికలు బయటికి వెళ్ళి బయట కనిపించడం జరిగింది. వారికి బయటికి వెళ్ళిన తర్వాత ఏదైనా యాక్సిడెంట్ అయినా లేదంటే ఇతర ఇబ్బందులైనా ఎవరైనా ఇబ్బంది పెట్టినా చాలా ఘోరం పరిస్థితి ఉంటుంది. పిల్లలు అదేవిధంగా తల్లిదండ్రులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇలాంటి హాస్టళ్లలో జరుగుతున్న సంఘటనలపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రిన్సిపాల్ను, వార్డెన్ పైన చర్యలు తీసుకొని ఎవరైతే కొట్టారో వాళ్ళని బాధ్యులు చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి హాస్టళ్లలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, పిల్లలకు సరైన ఆహారం అందిస్తున్నా లేదా, వార్డెన్ సరిగ్గా వ్యవహరిస్తున్నా లేదా, ప్రిన్సిపాల్ సరిగ్గా అన్ని విధాలుగా చూసుకుంటున్నా లేదా అనేది పర్యవేక్షణ కొదవైంది. కాబట్టి వెంటనే ఇలాంటి రెసిడెన్షియల్ హాస్టళ్ళు, స్కూళ్ళు పర్యవేక్షణ కలెక్టర్ గారు స్వయంగా చూడాలి. అప్పుడే ఇలాంటి ప్రభుత్వ విద్య అనేది బలోపేతం అవుతుంది. లేకుంటే ప్రభుత్వ విద్య పేదవాళ్లకు అందకుండా నిర్వీర్యం అవుతున్న పరిస్థితి నెలకొంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే ప్రభుత్వ హాస్టళ్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి. అదేవిధంగా ఈరోజు విద్యార్థులను కొట్టి హింసించిన పీటీని, అదేవిధంగా వార్డెన్ను, ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మా అబ్బాయి ఇలా మైనార్టీ గురుకులో ఉంటాడు. నిన్న మొన్న ఏది డేటు 3 days back PT sir కొట్టడం కారణం నుంచి హాస్టల్ నుంచి బయటకు వెళ్ళిపోయి ఎన్టీఆర్ చౌరస్తా కాడ నర్సు మేడం కనిపిస్తే మళ్ళీ తీసుకొచ్చి హాస్టల్లో చేసింది. అప్పుడు మాకు ఇంటిమేషన్ ఇచ్చారు.
ఎందుకు కొట్టిర్రు పిల్లలను?
పిల్లలు పిల్లలు ఆడుకుంటే వాళ్ళు ఇట్లా బయటికి వెళ్ళిపోయాడు అని చెప్పి లెటర్ రాపించుకున్నాం. మళ్ళీ ఒకసారి బయటికి వెళ్ళిపోతే తెలియకుండా మళ్ళీ ఒకసారి బయటికి వెళ్ళిపోతే మీకు తీసిచ్చి పంపిస్తాము అని మా నుంచి లెటర్ రాపిస్తున్నాం.
అంటే మీ పిల్లగాన్ని ఏమన్నా తప్పు చేసిండా అని మీకు తెలిసిందా?
తప్పు చేసిండని ఏం రుజువు లేదు ఆడ.
హ్మ్.
తప్పు చేసిండని ఏ పిల్లాడు చేసిండని లేదు. మా పిల్లాడు కాదు, ఇంకా ఇంకో పిల్లాడున్నాడు, కానీ ఏ పిల్లాడు చేసిండని లేదు. ఇద్దరు పిల్లలు బయటికి వెళ్ళిపోయారు. ఇద్దరిని పట్టుకొని నర్సు మేడం మళ్ళీ తీసుకొని వచ్చింది.
మీరు ప్రిన్సిపాల్‌ని అడిగిర్రా ఏమన్నా?
ప్రిన్సిపాల్ లీవ్లో ఉన్నాడు.
హ్మ్. ఇప్పుడు మీరు ప్రిన్సిపాల్ సార్ మళ్ళీ ఏమన్నా అడిగిర్రా మీరు?
పీటీ సార్ అదే నైటే అడిగినాము. మళ్ళీ ఇక అంటే కొట్టినామని చెప్పలేడు. అంటే ఇట్లా మేము రాడుతూ కొట్టినాము అదే అని చెప్పలేడు. బయటకు వెళ్ళిపోయిన కారణం ఒకటి చెప్తుండ్రు వాళ్ళు.
హ్మ్.
అదే ఇష్యూ చేసారు వాళ్ళు. దాన్నే లేవనెత్తారు.
మీ
కొట్టిందని తర్వాత తెలిసింది మాకు పిల్లలు.
మరి మీరేమంటున్నారు దానికి?
మేము దీనిపైన కలెక్టర్ చర్య తీసుకోవాలని కలెక్టర్కు విన్నపిస్తున్నాం.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.